Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, వీడియోలో మీరు చూస్తున్నటువంటి గిత్త శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో DGR bulls ద్వార్షల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, Kadapa జిల్లా వారి సీనియర్ గిత్త అండి. ఆ యొక్క సీనియర్ గిత్తను అమ్మడం జరిగిందండి. శివ గిత్తను అమ్మడం జరిగింది. అక్షరాల 7,10,000 రూపాయలకు అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు, ఆ యొక్క గిత్తతో కంబైండ్ ఆడుతున్నటువంటి వారు కొనుగోలు చేయడం జరిగిందండి. దాదాపు 40 నుండి 45 పందాలు కంబైండ్ జతగా ఆడి చాలా చోట్ల మొదటి బహుమతి, రెండో బహుమతి, అక్కడక్కడ మూడో బహుమతులు కైవసం చేసుకున్నటువంటి కంబైండ్ జతలు ఆడుతున్నటువంటి గిత్తను, శివ గిత్తను కొనుగోలు చేయడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లె కాలనీ, తాటిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క గిత్త సీనియర్స్ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుందండి. అటువంటి గిత్తను కొనుగోలు చేశారు ఎం రమేష్ బాబు యాదవ్ గారు. అక్షరాల 7,10,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పటి నుండి ఈ యొక్క గిత్త గొందిపల్లి రంగయ్య గారి సారథ్యంలో శిక్షణ పొందుతుందండి. గొందిపల్లి రంగయ్య గారు ఎం రమేష్ బాబు గారి డ్రైవర్ అండి. వారి సారథ్యంలో శిక్షణ పొందుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.